జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఓ వ్యక్తి మద్యం మత్తులో కరెంటు స్తంభం ఎక్కి నానా హంగామా చేశాడు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని చెన్నపురంలో మద్యం మత్తులో వెంకటేష్ అనే వ్యక్తి కరెంటు స్తంభం ఎక్కి కరెంటు వైర్లు పట్టుకొని హంగామా చేశాడు. విద్యుత్ స్తంభం ఎక్కుతుండడం గమనించిన స్థానికులు వెంటనే విద్యుత్ నిలిపివేయించారు. కరెంటు స్తంభంపై నిలబడి నాకు డబ్బులు కావాలని హంగామా చేశాడు. కింద ఉన్నవారు ఎంతమంది పిలిచినా కిందికి రాకుండా హడావుడి చేశాడు. స్థానికులు పోలీసులకు సమాచారం తెలపడంతో సంఘటనా స్థలానికి వచ్చి పోలీసులు కరెంటు స్తంభం ఎక్కి అతన్ని కిందికి దించారు. దీంతో అతను ప్రాణాపాయం నుండి తప్పించుకోగలిగాడు.
పకారు పకారు లో బయటికి దిగు. ఓ ఆడ ఏం నిలబడ్డావా నాలు బయట దిగు. ఆడ పని చేస్తారు వాళ్ళు. దొరికింది దొరికింది. మెల్ల మెల్ల యాక్టింగ్ స్టార్ట్ చేసి ఇప్పుడు
అందరు దూరం చేసి
సిఐ నాగరాజు ఆధ్వర్యంలో దిగడం జరిగింది. వాటర్ ఇస్తుంది, వాటర్ ఇస్తుంది. సిఐ నాగరాజు ఆధ్వర్యంలో పట్టుకో పట్టుకో పట్టుకో.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.